హలో అండి, welcome to my channel. నేను Dubaiలో మీ telugu ammayini. ఈరోజు మా మేడంతో కలిసి lulu మార్కెట్కి వెళ్ళాను. అండ్ ఇక్కడ ఇప్పుడు బహరీద్ సెలవుల్లో ఏదైనా స్పెషల్గా ఆఫర్ ఉంటుందని వెళ్ళామన్నమాట. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి lulu మార్కెట్ ఎంటర్ అనమాట. లోపలికి వెళ్ళగానే ఆర్డర్ పెట్టాము. ఇది బుర్రలు అంటారు కదా మన ఇంటికాడ. హోటల్లోకి ఇలా చట్నీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. చట్నీ అద్దుకొని తినాలంట. అండ్ ఇంకొకటి వచ్చి వాటర్ మిలన్ చిన్న ముక్క తీసుకొచ్చి అందులో పైన ఏదో క్రీమ్ పెట్టారు. అండ్ డ్రింక్ అనమాట. మా మేడంకి నాకు డ్రింకు. ఇది వచ్చి కీవీ కాయలు ఉంటాయి కదా, కీవీ కాయలు అండ్ పుదీనా అండ్ ఐస్ క్యూబ్స్ వేసారు. ఘాటుగా పుదీనా ఘాటు మంచిగా ఉంది ఫ్లేవరు. బిర్యానీ చూడండి, ఇది వచ్చి కుండలో చేశారో ఏమో తెలియదు, మామూలుగా కుండలో పెట్టారు. పైన అయితే క్లోజ్ చేశారు మైదా పిండెట్టి నూగులు అవన్నీ వేసేసి. అది ఓపెన్ చేసినప్పుడు వీడియో తీయలేదు నేను. కానీ బిర్యానీ మాత్రం అన్నీ కలిపి ఇక్కడ డబ్బులు వచ్చి 160 రూపాయలు అయ్యింది. కానీ అంత టేస్ట్ ఏం లేదు. పాపం మా మేడం అయితే అసలే తినలేదు. నేను ఇంకా పని చేయాలి కాబట్టి ఆకలి అవుతుందని చెప్పి తిన్నాను అనమాట. మొత్తానికైతే మా మేడం అసలే తినలేదు. మిగిలింది పార్సల్ చేసుకొని నైట్ తిన్నాను నేనైతే. అండ్ కొత్తగా ఫ్లాట్ చేంజ్ అవుతున్నారని చెప్పి ఇలాంటివన్నీ కొనాలని చెప్పి మా మేడం తీసుకొచ్చిందనమాట. లోపలికి వెళ్ళి చూస్తే చూడండి ఫ్రెండ్స్, ఎంత కాస్ట్లీ ఉన్నాయో. డైనింగ్ టేబుల్ అయితే సూపర్గా ఉన్నాయి కదా, కానీ రేట్లు మాత్రం మామూలుగా లేవు. చూడండి, ఒక్కొక్కటి 3300 ఇక్కడ డబ్బులు. 3300 అంటే మన ఇండియా డబ్బు ఎంత అవుతుందో తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చి చిన్న చిన్న కప్పుల్లో వాటర్ ఎలా చేంజింగ్ అవుతా లైటింగ్ ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది కదా. అమ్మో, ఈ రేట్లు చూస్తే అసలు మనం కొనలేము, అంత రేట్లు ఉన్నాయి. వినాయక స్వామి కూడా చూడండి ఎంత బాగుందో. ఇవి మనం ఇంటికాడ తీసుకెళ్ళొచ్చు అని అనుకుంటాను. నెక్స్ట్ వచ్చి ఇది మా మేడంకి తెగ నచ్చేసింది. ఒక్కటే ఒక పీస్ ఉన్నిందనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇది బెడ్రూమ్లో పెట్టుకుంటారు కదా, ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో దీని గురించి చెప్పాను కదా ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends, thank you for watching.